ఇస్తాడు కూడా మాకు తెలుసు.
మాకంత
ఏంటిది ఈ బడ్జెట్?
ఈ బడ్జెట్ ఎక్కడ పోతుంది కూడా మాకు తెలుసు.
ఆ,
ఆ rahul gandhi కోతది,
ఈ నీళ్ళు అశోక్ నగర్కి వెళ్ళి
ఆ,
rahul gandhi బావ కోతది.
ఆ, ఆ.
నాకు చెప్పు, నేను చెప్తా. rahul gandhi బావ కోతది.
అంటే ఇప్పుడు ఈ మూసి మొత్తం rahul gandhi బావ కోసమేనా?
వీడు చేసిందే మూసి rahul gandhi బావ చేసిండు.
ఆహా.
ఆ
నీళ్ళు ఎక్కడికి వెళ్ళో వస్తాయి
ఇప్పుడు
rahul gandhi బావ చేసిండు ఈ మూసికి.
ఇక్కడ.
ఉమ్,
వాడిచ్చింది వంద యాభై కోట్లు వాడే ఇచ్చిండు.
ఉమ్, ఉమ్.
ఆ వాడి వెనకాల వాని చెయ్యుంది ఒక లక్ష యాభై వేల కోట్లు.
లక్ష యాభై వేల కోట్లు. ఆ,
వాడు rahul gandhi బావ చెల్లె భర్త వాడిచ్చిండు.
ఉమ్, ఆ. ప్రియాంక గాంధీ భర్త ఇక్కడికి వచ్చి డిక్లరేషన్ ఇచ్చింది.
ప్రియాంక గాంధీ భర్త వాని చెయ్యి డిక్లేర్ వాడు చేసిండు.
మూసి ఎట్లా పోతుంది
వాని వెనక rahul gandhi, rahul gandhi ఏమన్నా revanth reddy వాడు చెప్పులకు కావాలి కాస్తాడంట.
ఆ,
revanth reddy గారు అన్ని వింటున్నాము, మాకు తెలుసు.
ఆ, ఉమ్,
అనుకో
చెప్పులకు కావాలి కాయని వాడు నీ బొందో కొట్టుకో కానీ మా దగ్గర రాకు.
ఉమ్,
వాడు మీరు పోయి మూసిల వాడు రా రాన్ రెడ్డికి పబ్లిక్ ఇంతమంది వస్తారు, మీకెందుకు రావు, నువ్వెందుకు రావు revanth reddy?
ఉమ్, ఉమ్. ఇరవై సంవత్సరాల నుంచి ప్రజల మధ్యలోనే ఉంటున్నా
ఒక్కరోజు కూడా రాలేడు ఈడికి.
మొత్తం ఉన్నాడు ఉన్నాడు.
అంటున్నాడు. ఆ ఆ బాధలు నాకు తెలుసు, వాళ్ళు తిడతారు, అవి అన్ని
ఆ
లేడు లేడు
బాధలు నాకు తెలుసు అంటుండు.
అన్ని ఆయనకు అనుభవించిండంట, అన్ని చూసిండు,
రాలేడు
రాలేడు.
ప్రజలు చూసి అన్ని సాయం చేసిండు.
ఇంతమంది కోట్లు వేసినాం కానీ వచ్చి అందరూ
ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖేష్ గౌడ్ ఉండే, ఆయనకు తెలియలేదా?
ఉమ్, ఉమ్,
ఆయన ఒకసారి చెప్పాడు, గరీబోళ్ళని విడిచిపోయిండు.
ఆయన వచ్చి
ఈరోజు ఆయన చనిపోయిండు.
మంచిగా చేసిన అన్ని పనులు.
ఉమ్, ఉమ్,
ఆయన బతుకునింటనా? నేను భరతం పడుతుండే, వీడు రాకుండే కూడా ఇక్కడ revanth reddy గారు రాకపోతుండే, ముఖేష్ గౌడ్ వస్తుండే.
ఉమ్, ఉమ్,
ఆయన చనిపోయినందుకు వీనికి వచ్చింది ఆ పదవి.
ఉమ్,
కానీ ఎవరు వేసిండ్రో పిచ్చోళ్ళు ఓట్లు.
ఉమ్.
ఆ మహిళలే ఎన్నుకున్నారు కదా.
మహిళలే కాదమ్మా మొత్తం ఆరు పథకాలు, ఆ,
కాంగ్రెస్ అప్పుడు మంచిగా చేసింది కదా. కాంగ్రెస్ వచ్చి ఇంకా మాకు మంచిగా చేస్తారు కదా మహిళలకు.
ఫ్రీ బస్ ఇవన్నీ.
పిరి బస్సు ఇప్పి పెట్టినందుకు అన్ని పిరిగా చేస్తాడని అనుకున్నారు.
ఏ మాకు కూడా తీసేయమని బొక్కలు ఇరిగి
ఇక అది ఒక్క డిబి పెట్టిండు, ఆడలు కొట్టుకుంటుర్రు, డ్రైవర్లు దిగపోతుర్రు, కండక్టర్లు భయపడుతుండ్రు ఆడలను చూస్తే.
ఒకరికి టికెట్ అంట, మొగలకు
ఉమ్,
ఏంది ఏంది వాడు చేసింది ఏం చక్కగా ఉంది, పానాలు పోతున్నాయి బస్సులల్లా.
మోరీలు నిండి నిండి
కుంటోళ్ళము
ఉమ్,
వాసన వస్తలేదు.
మా మేమైతే మా ఊరు లేవు, మేము పోము, ఎక్కడ పోము,
ఉమ్,
మాకు ఇల్లు లేవు, ఊర్లు లేవు, ఏం లేదు.
పోయేటోళ్ళకి బాధలు అవుతున్నాయి.
ఉమ్.
ఆ
మంచి మంచి కాలేజీలు కట్టిస్తారట మీకు.
మాకొద్దు, మేము సావనికైనా మా పిల్లలు ఓ ముసలి ఆయన ఏమి ఇంజనీర్లు అవుతాడు?
ఆ, మీ పిల్లల్ని ఇంజనీర్లు ఏం చేస్తారట.
ఆయన ఇప్పుడు ఇంజనీర్ అవుతాడా?
ఆ, మీ పిల్లోడా?
అవుతాడా? అయిపోయింది, ఆయన సర్వీస్ అయిపోయింది.
ఆ,
ఆయన అవుతాడా? ఆయన ఇక్కడ పుట్టిన ఆయనే.
ఆ,
నిన్న అంతింతనం
ఆ ఆయన ఒక లీడర్ కొడుకే, ఆయన కాంగ్రెస్ పదవే.
ఆహా.
ఆ ముఖేష్ గౌడ్ దగ్గర వాళ్ళ నాయన, వాళ్ళ వాళ్ళ డాడీ, వాళ్ళ తాత మొత్తం కాంగ్రెస్ పదవి వాళ్ళది.
కాంగ్రెస్. ఆ, ఉమ్. ఇప్పుడు ఏమంటారు కాంగ్రెస్ వాళ్ళు మరి ఇక్కడ ఏమైనా అంటారా?
ఆ వాళ్ళ గురించి వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు ఏది జరగలే.
ఉమ్. మరి ఇప్పుడు ఈయన కాంగ్రెస్ ఆయన కాదా మరి?
ఇప్పుడు వాళ్ళంతా కాంగ్రెస్ అయినా కానీ ఇప్పుడు ఏమి అడ్డమైన కాంగ్రెస్ వచ్చింది, మంచోళ్ళు లేరు కదా, పాతోళ్ళు ఉన్నాడు, ఆ జమానా అయింది.
ఆ,
ఇదే ముఖేష్ గౌడ్ ఉండింటే నా వీని భర్తం పడుతున్నా అంటున్నాడు, వీడు రాకుండే ముఖేష్ గౌడే వస్తుండే మాకు, ఇంకా ఎక్కువ వస్తుండే.
ఉమ్. ఓకే. ఉమ్.
ఏడొక తెల్ల టీడీ టీఆర్ఎస్ రాకుండే ఏడ ఎవరు లేక రాకపోతుండ్రు. ముఖేష్ గౌడ్ ఉంటే ఇంకా వస్తుండే ఆయన, ఫుల్ వస్తుండే ఆయన.
మంచిగా ఉంటుండే. ఉమ్,
ఎందుకంటే ఆయన చాలా మంచి ఆయన, గరీబ్ వాళ్ళు అంటే చాలా ఇష్టం ఆయనకు.
ఉమ్,
వీడు గరీబ్ వాళ్ళు అంటే ఇష్టం ఆయనకి, గరీబ్ వాళ్ళని చంపనికి వచ్చిండు.
ఉమ్.
ఏ మీ మీ బతుకుల్లో మంచి మార్పు చేద్దామని చూస్తున్నాడంట, మీరేమో ఖరాబ్ చేస్తారని అంటున్నారు.
మా బతుకులు ఏమొద్దబ్బా, వద్దు వద్దు, మా బతుకులు వద్దు, మా ఖరాబే ఇదే చాలు, మా బతుకులు మా బతుకులు ఇదే చాలు.
ఆ ఈ మూసి వాసనల అదే వాసనల బతకాలనా అంటాడు.
ఏడ చచ్చిపోతున్నాం సస్తా, మా కరోనా వస్తలేదంటే ఇంత మూసిలా, అంత చెత్త ఉంది, అంత మూసి ఉంది, మా కరోనా రాలే.
ఆ? ఆ.
మరి కరోనా ఎందుకు రాలే?
ఉమ్. ఆ.
రాలేదు.
చుట్టుముట్టు కరోనా వచ్చింది, మాకు రాలే కరోనా.
మంచి మంచి బస్సులు వచ్చిండు.
మొత్తానికి ఇదే బస్సు కావాలంట.
మొత్తం మాకు ఇదే బస్సు కావాలి.